హలో అండి, కాటేరమ్మ ఇక్కడ బెంగళూరులో హొసకోట దగ్గర ఉండే కాటేరమ్మ అండి. సలార్ సినిమాలో కాటేరమ్మను చూపించారు కదా, ఇక్కడే అండి. అదే ఇదే ప్లేసు కాటేరమ్మని హొసకోట దగ్గర ఉంటుంది. అమ్మవారు చాలా విశి విశిష్టమైన అమ్మవారు. ఇక్కడ ఏమనుకుంటే అవి మనం కోరికలు నెరవేరుతాయి. తొమ్మిది టెంకాయలు కట్టాలండి తొమ్మిది వారాలు, శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పౌర్ణమికి ఒక టెంకాయ ఇస్తారండి. మూడు వందలు, నూట యాభై అలా ఉంటుంది, ఐదు వందలు. అలాగే దర్శనం కూడా ఉంటుందండి. ఎవరి శక్తి కొలది వాళ్ళు టెంకాయ తీసుకొని మంత్రించి ఆ ఎర్రటి గుడ్డలో కడతారండి టెంకాయ. మనకు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళే చెప్తారు, ఈ మంత్రం చదువు అని ఒక చీటీ కూడా ఇస్తారు. ఆ చీటీ కూడా తీసుకొని చదువుకుంటా మనము తొమ్ తొమ్మిది రౌండ్ల ఆ చెట్టు ఉంది కదా అక్కడ మర్రి చెట్టు అండి, అక్కడే అమ్మవారు ఉండేదని పాతకాలంలో పూర్వకాలంలో అమ్మవారు ఎక్కడైనా ఎవరన్నా బాగలేని వాళ్ళు కూర్చుంటే బాగా అయ్యాయని, రోగాలు నయం అయ్యాయని చెప్తూ ఉండేవారండి పూర్వకాలంలో. అలా విశిష్టంగా మనకు ఏదన్నా సమస్య ఏదన్నా బాధపడితే అక్కడ అన్ని సమస్యలు తీరేటివని అలా విశిష్టత వచ్చింది అక్కడ. అప్పటి నుంచి ఒక రెండేళ్ళ నుంచి ఇది డెవలప్ చేస్తున్నారండి. పూజలు ఎక్కువ జరుగుతున్నాయి. అలా విశిష్టమైన స్థలము, ప్రత్యేకమైన మహిమ ఉందని ఆ మర్రి చెట్టు దగ్గర అక్కడ అలా గ్రహించి అక్కడ పూజారులు, అక్కడ పెద్దలు అలా అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. ఆ మర్రి చెట్టుకు తొమ్మిది టెంకాయలు కట్టాలండి. ముందు అనుకొని ఏదన్నా మన కోరిక తొమ్మిది వారాలు కడితే నెరవేరుతుందండి. అలా చూడండి, బయట అమ్మవారి దగ్గర దీపాలన్నీ వెలిగిస్తారు. సాంగ్ అండి. ఇక్కడ అమ్మవారికి హోమాలు, యాగాలు జరుగుతాయండి. ప్రతి పౌర్ణమికి కుబేర మహాలక్ష్మి యాగము, అలాగే ప్రత్యంగిరాదేవి హోమం జరుగుతుందండి. ఎండు మిరపకాయలు, ఆవాలు, నల్ల నల్ల ఆవాలు, ఎండుమిరపకాయలు, తెల్ల ఆవాలు, నల్ల మిరియాలతోటి, ఉప్పుతోటి, ఒక కేజీ ఉప్పుతోటి అక్కడ హోమం చేస్తారండి యాగము. జనాలు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు తీసుకుంటారండి మనిషికి. ఒక ఐదారు గంటలు హోమం ఉంటుంది. తర్వాత వాగ్దానం ఉంటుంది, అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. మనకు తప్పకుండా నెరవేరుతాయండి. ఇక్కడ కోరిక లేదని అనుకుంటే టెంకాయ కడితే తొమ్మిది వారాలు సమస్య ఏదైనా తీరుతుందండి. ఇక్కడ నిజ రూపం అమ్మవారు అండి, టెంపుల్లో ఉండే అమ్మవారు కాటేరమ్మ తల్లి. ప్రతి ఒక్కరూ వెళ్తారండి. ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు ఉంటాయి, వాగ్దానం ఉంటుంది. అలాగే మనకు తాళాలు వేస్తారండి. మనకు ఏదన్నా సమస్యలు ఉంటే లాకు వేస్తారండి. అక్కడ సమస్య అనుకొని లాకు తాళం వేస్తారండి. మనకు తొమ్మిది వారాలు నెరవేరుతుందండి. హోమం చేసిన ఏదైనా మనకు మానసికంగా ఏదైనా దోషాలు ఉన్నా, నరదిష్టి, నరఘోష ఇవన్నీ ఉన్నా కూడా ప్రత్యంగిరా యాగం చేస్తారండి. అలాగే మహాలక్ష్మి కటాక్షం కోసం ఇక్కడ కుబేర మహాలక్ష్మి యాగం చేస్తారు. దీన్ని కూడా వెయ్యి రూపాయలు కమలాలతో పూజ చేస్తారండి. అందులో కమలాలు వేసి అగ్నిగుండంలో అమ్మవారికి పూర్ణ కుంభము వేస్తారండి. కమలాలతో పూజిస్తారు. అమ్మవారు చూడండి, లోపల అమ్మవారి గుడిలో ఉండే అమ్మవారి నిజరూపం అమ్మవారు ఇలా ఉంటుంది. చూడండి, అమ్మవారి ఊరేగింపు హోమం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, తప్పక చూడండి నా వీడియోస్. చాలా విశిష్టమైన అమ్మవారు హొసకోట దగ్గర బెంగళూరులో ఉంటుంది. దీని గురించి మళ్ళీ చెప్తాను.
నమస్తే శరణ్యే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, జగత్కారిణి త్రాహి దుర్గే నమోస్తుతే. ॐ श्री चामुण्डेश्वर्यै नमः। ॐ श्री चामुण्डेश्वर्यै नमः। ॐ श्री चामुण्डेश्वर्यै नमः। ॐ नमस्ते शरण्ये सानुकम्पे, नमस्ते जगद्व्यापिके विश्वरूपे, नमस्ते जगद्वन्द्य पादारविन्दे, जगत्कारिणि त्राहि दुर्गे नमोऽस्तु ते। ॐ श्री चामुण्डेश्वर्यै नमः। ॐ श्री चामुण्डेश्वर्यै नमः। ॐ श्री चामुण्डेश्वर्यै नमः।
ದೇವಿ ಶಕ್ತಿ ಜಗದಂಬ ನೋಡು ನಮ್ಮ ಕಣ್ತುಂಬ, ಜೀವದಾತೆ ನೀನಮ್ಮ, ಮೊರೆಯ ಕೇಳು ನಮ್ಮಮ್ಮ. ದೇವಿ ಶಕ್ತಿ ಜಗದಂಬ ನೋಡು ನಮ್ಮ ಕಣ್ತುಂಬ, ಜೀವದಾತೆ ನೀನಮ್ಮ, ಮೊರೆಯ ಕೇಳು ನಮ್ಮಮ್ಮ. ಈಶ್ವರಿಯೇ ಶಂಕರಿಯೇ ಶಾಂಭವಿಯೇ ಭೈರವಿಯೇ ಪಾರ್ವತಿಯೇ ಶಾಶ್ವತಿಯೇ ಪಾಲಿಸು ನೀ ಭಗವತಿಯೇ, ಗಿರಿಜೆ ತಾಯೆ ವರದೆ ಮಾಯೆ ಇರುಳ ಛಾಯೆ ನೀಗೆ ಕಾಯ ಕರುಣೆ ಸುರಿಸು ವರವ ಹರಿಸುವ. ನನ್ನ ಕಂದನ್ನ ಕಾಪಾಡುವ ತಾಯೇ ಸರ್ವಾಣಿ ರುದ್ರಾಣಿ, ವಂಶ ಬೆಳಕನ್ನು ಒಲವಿಂದ ನೀ.
ನೋಡಿರೋ ಬರುತಿಹಳು ನಮ್ಮಮ್ಮ ಕಾಟೇರಿ, ಬೇಡಿರೋ ವರಗಳ ಸುಮಗಳ ತೂರಿ. ಅಹ ನೋಡಿರೋ ಬರುತಿಹಳು ನಮ್ಮಮ್ಮ ಕಾಟೇರಿ, ಬೇಡಿರೋ ವರಗಳ ಸುಮಗಳ ತೂರಿ. ಸಿಂಹವಾಹನದ ಮೇಲೆ ತಾಯಿ ತಾ ಕುಳಿತಿಹಳು. ಭಕುತರೆಲ್ಲರ ನೋಡಿ ಮಾತೆ ಹರುಷದಲ್ಲಿ ನಗುತಿಹಳು. ಭಕುತರೆಲ್ಲರನ್ನು ನೋಡಿ ಮಾತೆ ಹರುಷದಲ್ಲಿ ನಗುತಿಹಳು. ಹೇ, ನೋಡಿರೋ ಬರುತಿಹಳು ನಮ್ಮಮ್ಮ ಕಾಟೇರಿ, ಬೇಡಿರೋ ವರಗಳ.